రేపు మార్గశిర మాసంలో మనకు మొదటి మంగళవారం. ఈ మంగళవారం రోజున మర్చిపోకుండా బెల్లంతో ఇలా చేస్తే చాలు, మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. మీరు అద్భుతాలను చూస్తారని చెప్పొచ్చు. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీరు కుబేరులు అయిపోతారు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని కూడా మనం ఓ రకంగా చెప్పొచ్చు అనమాట. కాబట్టి ఏంటంటే బెల్లంతో ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. మార్గశిర మాసం అనేది లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాల రోజు మనం ఏంటంటే లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. గురువారాలు ఏంటంటే కనుక లక్ష్మీ వ్రతాన్ని ఆచరించినట్టయితే భర్త సంపాదన పెరుగుతుందని కూడా స్త్రీలు భావిస్తూ ఉంటారు. మనం ఏంటంటేనండి కార్తీక మాసం అంటే శివుడి యొక్క భక్తిలో మనం నీలమై ఉంటే ఈ మార్గశిర మాసంలో ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చక్కగా పూజ కార్యక్రమాలు చేసేసుకుని సంపాదనను పెంచుకోవటానికి మనకి ఈ యొక్క మార్గశిర మాసం అనేది ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి మీరు కనీసం అంటే ఈ యొక్క మాసంలో మనకు మార్గశిర మాసాల్లో 4 గురువారాలు ఉన్నాయి. 4 చేయకపోయినా సరేనండి, మీరు కనీసం 2 చేసుకున్నా సరే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మీకు కావలసినంత సంపద ఇస్తుందని చెప్పొచ్చు. నార్మల్గా మనం ఏంటంటేనండి శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తాం, కానీ మార్గశిర మాసంలో ఏంటంటే మనం గురువారం పూట ఏంటంటే లక్ష్మీదేవిని పూజించడం, అలానే కాకుండా ఆ తల్లికి కావలసిన నైవేద్యాలు పెట్టడం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక చక్కగా అమ్మవారికి ఇష్టమైన పూలతో అలంకరించుకుని మనం పూజ కార్యక్రమాలు చేసుకుని కొంతమంది ఏంటంటే కనుక స్త్రీలు అంటే వ్రతాన్ని ఆచరించటం, ఇవన్నీ కూడా మనం మార్గశిర మాసంలో అంటే చూస్తూ ఉంటాము. ఎందుకంటేనండి లక్ష్మీదేవి అనుగ్రహం ఉందనుకోండి సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి, జీవితంలో సక్సెస్ని చూడటానికి, ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. డబ్బంటేనే లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని ప్రతి ఒక్కరు కోరుకుంటూ ఉంటారు. అందుకే మనకేంటంటే కనుక మార్గశిర మాసంలో గురువారాలకు అంత ప్రాధాన్యత ఇచ్చేసి వ్రతాలను ఆచరిస్తూ ఉంటారనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే రేపటి నుండి మనకు ఏంటంటే కనుకనండి ఇలా ఈ మార్గశిర మాసం అనేది ఈ రోజు నుంచి మనకు ప్రారంభమవుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే రేపు మొదటి మంగళవారం కదా, పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కాబట్టి ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలను మనం చూడగలుగుతామో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే బెల్లం అనేది చాలా శుద్ధి అయిన పదార్థం అని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. అలానే కాకుండా బెల్లం లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుందన్నమాట. బెల్లంతో ఏది చేసుకున్నా కానీ మనకైతే బాగా కలిసి వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి మన మానవ జీవితంలో మనకు కొన్ని కోరికలు ఉంటూ ఉంటాయి కదా, కోరికలు అసలు తీరనే తీరవు. కోరికలు తీరక కొన్నిసార్లు ఏంటంటే మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఎలాగైనా సరే మన కోరికను తీర్చుకోవాలని మనం ఏంటంటే కనుక చాలా తపన పడిపోతూ ఉంటాం కదా. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ కోరికను తీర్చుకోవాలనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే బెల్లంతో ఈ పరిహారం చేసుకోవటం వల్ల తప్పకుండా మన కోరిక తీరిపోతుంది. అటేంటంటే కనుక దైవానుగ్రహం లభిస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే ప్రకృతి అనుగ్రహం కూడా లభించడానికి అవకాశం ఉంటుందన్నమాట. మార్గశిర మాసంలో ఏంటంటేనండి మీరు అంటే ఈ మాసాల్లో కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఇలాంటి పరిహారాలు చేసుకుంటే మాత్రం తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ఎందుకంటే ఆ తల్లికి ఇష్టమైన పదార్థం బెల్లం, తీపి పదార్థం కాబట్టి లక్ష్మీదేవి బెల్లాన్ని చాలా ఇష్టపడుతుందని కూడా మనకు కొన్ని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుకనండి, మీరు ప్రతిదినం కూడా చక్కగా శుచిగా ఉతికిన బట్టల్ని ధరించండి, ఇంటిని శుభ్రం చేసుకోండి, ఇంటి వాకిలిని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోండి. అలానే కాకుండా ఇంట్లో సాయంత్రం పూట ధూపం వేస్తూ ఉండండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఇంట్లో మన సామాన్లు కావచ్చు, మనము అంటే పెట్టుకునే విధానం అంతా నీట్గా ఉంచుకునేలాగా చూడండి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఇంట్లో చెడు వాసన రాకుండా చూసుకోండి, మంచి వాసన వచ్చేలాగా చూసుకోండి. అలానే కాకుండా నిష్ట నియమాలుగా లక్ష్మీదేవిని పూజించుకుంటే మాత్రం ఇక మీకు తిరుగుండదు. అలానే వచ్చేసి ఏంటంటే మనకు ఐశ్వర్యం కలుగుతుందన్నమాట. ఎందుకంటే ఈ యొక్క మార్గశిర మాసంలో లక్ష్మీదేవి సాయంత్రం భూమిపై సంచరిస్తూ ఉంటుంది. సంధ్యా సమయంలో ఏ ఇంట్లో అమ్మవారిని నిష్ట నియమాలతో పూజిస్తూ ఉంటారో ఆ ఇంట్లోకి అంటే అమ్మవారు అంటే చేరుతూ ఉంటారని చెప్పడం జరుగుతుంది. ఆ ఇంట్లో అడుగు పెడుతుందని కూడా మనకు శాస్త్రాలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండిపోతుందన్నమాట శాశ్వతంగా. కాబట్టి ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి, సరిపోతుంది. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటే బెల్లం అండి. బెల్లం తీసుకోండి. అంటే బెల్లం పెద్దగా మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఏంటంటే కనుక ఈరోజు నార్మల్గా ఒక చిన్న దీపం లక్ష్మీదేవికి పెట్టుకొని కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. లేదంటే కనుక నార్మల్గా మీరు దీపం పెట్టకపోయినా ఒంటి స్నానమైనా సరే చేయాలి. స్నానం చేసే పరిహారాలు చేసుకుంటే వాటికి పర్ఫెక్ట్గా ఏంటంటే మనకు అవి పనిచేస్తాయి. ఒకవేళ మన స్నాన కార్యక్రమాలు చేసుకోకుండా పరిహారం చేస్తే పెద్దగా ఫలితాలు ఉండవండి. అందుకే ఒంటి స్నానమైనా సరే చేసేసుకుని ఈ విధంగా మీరు అంటే పరిహారం చేసుకోండి, సరిపోతుంది. బెల్లం అందరి ఇళ్లలో ఉంటుంది, దీనికోసం మీరు కొత్తగా తెచ్చుకోవాల్సిన అవసరమే లేదనమాట. చాలా చిన్న ముక్క బెల్లం అయితే సరిపోతుందండి. పెద్దగా తీసేసుకుని మనం ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. మనం ఏంటంటే ఇలా ఒక చిన్న దీపం మన వీలుని బట్టి పెట్టుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చూయించే విధంగా ఇలా తీసుకోండి బెల్లాన్ని. లేదంటే కనుక గడ్డ బెల్లం చిన్న సైజు ఉంటుంది కదా, అదైనా సరే తీసుకోవాలన్నమాట. అలా తీసేసుకున్న తర్వాత ఆ బెల్లం పైన ఏంటంటేనండి గుర్తు పెట్టుకోండి, మీరు చక్కగా సంకల్పం చెప్పుకొని ఆ బెల్లాన్ని ఏంటంటే ఏదైనా ఒక చెట్టు మొదట్లో పాతి పెట్టాలి. అలా పాతి పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే కనుకనండి మనకు కొన్ని ఇబ్బందులు తొలగిపోతాయి, కొన్ని దరిద్రాల నుంచి మనం బయటపడగలుగుతాం. అలానే కాకుండా మనకు కొన్ని అంటే సమస్యలు తొలగటానికి, కొన్ని సమస్యల నుంచి మనం బయటపడటానికి, అలానే కాకుండా మనకు అనుకోకుండా వచ్చే సమస్యల నుంచి కూడా మనం బయటికి రావటానికి ఇలా బెల్లం పరిహారం అనేది ఉపయోగపడుతుంది. నార్మల్గా ఏంటంటే ఎప్పుడైనా సరే చాలా వరకు కూడా సమస్యలు పడిపోతున్నారు, బాధలు పడిపోతున్నారు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటేనండి గుర్తుపెట్టుకొని పరిహారం చేయండి. సమస్యకు వెంటనే పరిష్కారం లభిస్తుంది, వెంటనే మీ సమస్య తీరిపోతుందన్నమాట. ఇలా ఈ బెల్లం కూడా మనకు అంటే నల్లటి బెల్లం కూడా మనకు దొరుకుతూ ఉంటుంది కదా. ఇలా ఇంత సైజులో ఉండే బెల్లాన్ని తీసుకుని మన సమస్య చెప్పుకొని వెంటనే అండి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పాతి పెడితే మనకేంటంటే కనుక 24 గంటలు గడవక ముందుకే ఆ సమస్యకు పరిష్కారం అనేది మనకు అంటే చూపబడుతుందని చెప్పొచ్చు. బెల్లానికి అంత పవర్ ఉంటుందన్నమాట. బెల్లమే కదా అనుకుంటాం కానీ బెల్లం చాలా పవిత్రమైనదండి, చాలా శక్తివంతమైనది. మనం ఏంటంటే కనుక ఈ మార్గశిర మాసాల్లో మనం అమ్మవారికి నైవేద్యం పెట్టకపోయినా ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే నైవేద్యంగా పెడితే అది ఖచ్చితంగా లక్ష్మీదేవికి చేరుతుందన్నమాట. ఆ తల్లి అది తీసేసుకుంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకోండి. తప్పకుండా ఏంటంటే పాటించండి. మీరేంటంటే కనుక దీనికంటూ సమయం అంటూ ఏమీ లేదు. ఎప్పుడు సమస్య వచ్చినా సరే ఈ విధంగా చేసేసుకోండి, ఫలితం పొందండి. ఖచ్చితంగా సమస్య నుంచి బయటపడతారు. ఎంత పెద్ద సమస్య అయినా సరే మీకేంటంటే కనుక ఒక పరిష్కారం అనేది లభిస్తుంది, ఒక మార్గం అనేది తెలుస్తుంది. అలానే కాకుండా సమస్య తీసేసుకునే అంటే యోగం కూడా మీకు కనిపిస్తుందని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి, మీకు అర్థమైపోతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి రేపు మంగళవారం కదా, ఇప్పుడు చెప్పుకుని ఈ పరిహారం చేసుకుంటే కోరికలు తీరిపోతాయి, మీరు కుబేరులు అయిపోతారు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, మీకు ఐశ్వర్యాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. బెల్లము చాలా వరకు కూడా అండి కొన్ని రకాల ఇబ్బందులను తీసేస్తుంది. బెల్లము అంటే చాలా వరకు కూడా శక్తివంతమైనదని చెబుతూ ఉంటారు. బెల్లం అంటే శుద్ధి అయినది, ఎంత శుద్ధి అయినదో అంత శక్తివంతమైనది. కాబట్టి మనకేంటంటే పరిహార పరంగా మనం బెల్లంతో కొన్ని పరిహారాలు చేసుకుంటే రెట్టింపు ఫలితాలను అంటే సిద్ధింపబడేలాగా బెల్లమే చేస్తుందన్నమాట. దానికి దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుంది బెల్లానికి. కాబట్టి బెల్లంతో ఏది చేసుకున్నా కానీ సరిపోతుందని చెప్పొచ్చు. రేపు మంగళవారం రోజున ఏంటంటే ఇప్పుడు చెప్పే పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. కోరిక ఎలాంటిదైనా సరే తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. మానవ జీవితంలో ఏంటంటేనండి మానవుడికి అంటే చెప్పాలంటే ఒక రకంగా మనము ఏ కోరికలైనా సరే కోరుకుంటాం. అంటే ఇప్పుడు మన దగ్గర రూపాయి లేకపోయినా మాకు కోట్లు కావాలని కోరుకుంటూ ఉంటాం. ఇలా మనకు ఏంటంటే కనుక ఇంకా కోరికలకు ఇంకా మనకేంటంటే కనుక పులి స్టాప్ అనేది ఉండనే ఉండదు. ఎంత కోరికలు మనకు సిద్ధించినా కానీ మళ్ళీ మళ్ళీ మనం కోరుకుంటూ ఉంటాం. మానవుడి ఆశ అలాంటిదనమాట. కాబట్టి ఏంటంటే మీ జీవితంలో ఏదైనా సరే కోరిక తీరటం లేదు, కోరిక తీరగా ఇబ్బంది పడిపోతున్నాం, ఏం చేయాలో అర్థం కావటం లేదండి, ఆ కోరిక తీరాలి, ఆ కోరిక తీరితే మా లైఫ్ సెట్ అయిపోతుంది, లేదంటే కనుక ఆ కోరిక తీరితే మాకు మంచి జరుగుతుంది అని ఇలా భావించుకుంటూ ఉంటారు. అది ఏ కోరికైనా కావచ్చు, గుర్తుపెట్టుకోండి. మీరు ఈ రోజు ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అలానే కాకుండా కోరికలు ఎలాంటివైనా సరే తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మీరేం చేయండి అంటే కనుకనండి, రేపు అంటే మంగళవారం కదా, ఒంటి స్నానం చేసుకుని ఒక చిన్న దీపం పెట్టుకొని కొంచెం బెల్లాన్ని తీసుకోండి. కొద్దిగా బెల్లం తీసుకుని కొంచెం బియ్య పిండి కానీ లేదంటే కనుక ఇందులో మనం ఏంటంటే బొబ్బర్లు ఉంటాయి కదా, అవైనా సరే ఉడకబెట్టి నానబెట్టి వాటిని ఏంటంటే కనుక మనము పేస్ట్ లాగా చేయొచ్చు. లేదంటే బియ్య పిండిని తీసుకొని దాన్ని ముద్దలాగా చేసేసి అందులో ఏంటంటే కనుకనండి ఈ బెల్లాన్ని కలపాలన్నమాట. ఈ బెల్లం నీళ్ళల్లోనే ఏంటంటే కనుక పిండిని పోసేసి చక్కగా ముద్ద చేయాలి. ఇలా చేసిన తర్వాత దగ్గరలో ఉండే ఆవుల దగ్గరికి వెళ్ళాలి. అలా వెళ్ళిన తర్వాత ఏంటంటే కనుకనండి మీ కోరిక చెప్పుకొని ఆవుకు తినిపించాలి. ఆవుకు తినిపించటం వల్ల ఏంటంటే మన కోరిక ఎలాంటిదైనా సరేనండి తీరిపోతుంది. ఎలా అంటే కనుకనండి ఆవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. 33 కోట్ల దేవతల రూపం ఆవు. ఆవుని హిందూ సాంప్రదాయ ప్రకారం మనం పూజిస్తాం, ఆరాధిస్తాం. ఇంటి ముందుకు వచ్చినప్పుడు ఆహారం పెడుతూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆవుని తాకుతూ ఉంటాం, ఆవుని ఇంట్లోకి తోలుకొస్తూ ఉంటాం కదా. ఎందుకంటే మనకు మంచి జరుగుతుందని, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని, మన జీవితాలు మారుతాయని, అలానే కాకుండా ఏంటంటే దైవానుగ్రహం లభిస్తుందని భావించుకుంటూ ఉంటాం. కాబట్టి రేపు మార్గశిర మాసంలో మొదటి మంగళవారం కాబట్టి మనం ఏంటంటేనండి ఇలా మంగళవారం పూట చక్కగా ఈ చిన్న పరిహారం చేసుకోవాలి. ఇందులో ఏంటంటే కనుక కీలక పాత్ర పోషించేది మాత్రం బెల్లమే అండి. బియ్యపిండి అంతగా మనకు పనిచేయకపోయినా ఏంటంటే కనుక బెల్లం ఆవుకు పెడుతున్నాం కాబట్టి ఆవులో ఉండే అంటే 33 కోట్ల దేవతలు అనుగ్రహిస్తారు. అలా అనుగ్రహించటం వల్ల ఏం జరుగుతుందంటే ఏ కోరికైనా సరే తీరటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ మీరు సంతానం లేక ఇబ్బంది పడుతున్నట్టయితే ఒక్కసారి చేసుకోండి. ఈ మార్గశిర మాసంలో మీరు ఏంటంటే కనుకనండి ఒక 2 మంగళవారాలు కానీ లేదంటే 2 గురువారాలు కానీ నిష్టగా మీరు ఆచరించండి, ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. లేదంటే కనుక ఉద్యోగం కోసం మీరు ఏదైనా ఇబ్బంది పడిపోతున్నారు, ఉద్యోగం రావటం లేదు, బాగా చదువుకున్నాం అయినప్పటికీ కూడా మా కోరిక తీరటం లేదండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా అండి కనీసం ఒక 3 మంగళవారాల పాటు ఆవుకు ఏంటంటే కనుక ఇలా బెల్లం బియ్య పిండిని కలిపి పెట్టండి. చూడండి, మీరే ఆశ్చర్యపోతారనమాట. అంత చక్కగా ఫలితం అనేది వస్తుంది, అంత ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. కానీ ఇక్కడ ఏంటంటే కనుకనండి మనము నార్మల్గా ఏం చేస్తాం, మనకు పల్లెల్లో అయితే ఇంటికి ఆవులు వస్తే ఏం చేస్తాం, ఆవుకు మనం పెట్టేస్తూ ఉంటాం ఏదైనా సరే. కానీ కొన్ని దగ్గర ఏంటంటే కనుక ఆవులు ఉండవు కదా, వాళ్ళు ఏంటంటే కనుక గోశాలకు వెళ్ళి పెట్టుకోవాల్సి వస్తుందన్నమాట. అలా గోశాలకు వెళ్ళిన తర్వాత ఏంటంటే కనుకనండి మీరు ఆవుకు ముందు మనం నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత ఆవు నుదుటి భాగం ఉంటుంది కదా, అది తాకాలి. మన అరిచెయ్యి ఎప్పుడైతే ఆవుని తాకుతుందో అప్పుడు ఏంటంటే కనుక మనలో ఉండే సర్వ దరిద్రాలు పోతాయన్నమాట. నుదుటి భాగాన తాకటం వల్ల సరే అంటే సర్వ దరిద్రాల నుంచి మనం బయటపడగలుగుతాం. అలా దరిద్రాలు తొలగిపోయినప్పుడు మనకు చక్కటి ఫలితాలు కూడా వస్తాయన్నమాట. ఇలా ఆవుని తాకిన తర్వాత నమస్కారం చేసుకొని కోరిక చెప్పుకొని ఆవు చుట్టూ 2 ప్రదక్షిణలు చేసేసి ఆ తర్వాత మనం తీసుకెళ్లిన బియ్యపిండి అలానే కాకుండా బెల్లం కలిపిన ఈ ముద్ద ఉంది కదండి, ఇది తీసుకెళ్ళి మీరు పెట్టేటప్పుడు ఆవు తినేటప్పుడు మళ్ళీ మీరు ఒకసారి సంకల్పం చెప్పుకోండి. ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరిక మాత్రమే చెప్పుకోండి, అనవసరమైన కోరికల్ని కోరుకోకండి. అవి అంటే మనం 1కి 2 కోరికలు కోరకూడదు. ఏదైతే బలంగా కోరిక ఉంటుందో తీరక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటామో ఆ కోరిక మాత్రం మనం కోరుకొని ఆవుకి ఇలా ఆహారం పెడితే మాత్రం మంచి ఫలితాలు వస్తాయి. మన కోరికలు తీరిపోయి మనం కుబేరులు అయిపోతాము, దైవానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా 33 కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. కనీసం మనకు 33 కోట్ల మంది దేవతల అనుగ్రహం కలగకపోయినా కొంతమంది అనుగ్రహాలు అయితే కలిగి దేవతలు దేవుళ్ళవి మన కోరికలు తీరటానికైతే మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించేసి చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా మీ కోరిక ఎలాంటిదైనా సరే తీర్చేసుకోండి, కానీ ఒక కోరికను మాత్రమే కోరుకొని ఈ పరిహారం చేసేసుకోండి. మీరైతే అద్భుతాలను చూస్తారు. ఖచ్చితంగా కోరికలు అయితే తీరుతాయి, దైవానుగ్రహం కలిగి ఇంకా కుబేరులు అవుతారు.